హాయ్ అండి, welcome to Usha's kitchen. ఈరోజు చాలా సింపుల్గా కరెక్ట్గా ఒక 7 నిమిషాల్లో చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఇందులోకి ముగ్గురికి సరిపోను చపాతీలు అంటే 9 చపాతీలు సరిపోను పిండి తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ పిండికి సరిపడా అంత మటుకు వాటర్ కొద్ది కొద్దిగా పోసి కలుపుకోవాలండి. ఇలా ఉండగా చేసుకొని ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత మొత్తం నేను ఇలా ఉండలుగా చేసుకున్నాను. వీటిని ఇప్పుడు నెక్స్ట్ మనము తాల్చుకోవాలండి. మేము ఇటు సైడ్ తాల్చుకోవాలంట, మీరు చపాతీలు ఏమంటారో నాకు తెలియదు. ఇలా మొత్తం రౌండ్గా తాల్చుకున్న తర్వాత వీటిని మంచిగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలండి. ఆ పెనం వేడైనాక చపాతీలు వేయాలి. ఎప్పుడైనా పెనము తడిగా ఉన్నప్పుడు చపాతీలు అస్సలు వేయొద్దండి. ఇప్పుడు చూసారు కదా, కొంచెం పెనం వేడెక్కింది కాబట్టి చపాతీలు ఏమంటే మనం తిప్పేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ లేకుండా చపాతీలు చేస్తున్నాను. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే చపాతీలు మంచిగా కాలుతాయి. ఎమ్మటే పక్క నుండి తిప్పేసుకోవాలి మాడకుండా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చపాతీలు ఇలా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మర్చిపోకండి.